Welcome to our Vidya Prerana ఛానల్కి మీకు అందరికీ. ఈరోజు నేను ఒక భక్తిరసమైనటువంటి దానిని తీసుకొస్తున్నాను మీ ముందుకు. ఇందులోని ఉన్నటువంటి అంశం ఏమిటంటే, సీతను దుర్మార్గుడైనటువంటి రావణాసురుడు తీసుకుని లంకా నగరానికి వెళ్ళాడు. తర్వాత అంతఃపురంలో ఉన్నటువంటి విశేషాలను అన్నింటినీ చూపించాడు. కానీ సీతమ్మ వాటిని తృణప్రాయంగా తిరస్కరించింది. అయితే లంకా నగరంలోని చేరినటువంటి హనుమంతుడు అశోకవనంలో ఉన్నటువంటి శింశుపావృక్షం క్రింద అత్యంత దీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి స్త్రీని గమనించాడు. ఆమె ధరించినటువంటి ఆభరణాలను చూచి ఆమె సీతే అని భావించడం జరిగింది. రాక్షస స్త్రీల బెదిరింపుతో తల్లడిల్లిపోయి భయపడుతున్నటువంటి సీతాదేవిని పలకరించడానికి ఒకటే మార్గమని భావించాడు హనుమంతుడు. అదేమిటంటే శ్రీరామ కథను ఎంచుకున్నాడు. సీతాదేవికి వినపడేటట్లు ఆ రామచరిత్రను వివరిస్తున్నాడు, గాన రూపంలో వర్ణిస్తున్నాడు. దగ్గరగా వస్తున్నటువంటి హనుమంతుణ్ణి ఆమె రావణుడిగా భావించి సీత మారుతి రామదూతి అయితే రాముని గురించి ఎందుకు చెప్తాడని మళ్ళీ తను భావించింది. అందుకే రామకథను చెప్పడు కదా అని భావించింది. అయినా అతను వింటూ తన మనశ్శాంతి వినంగానే తనకు మనశ్శాంతి కలిగింది.
అమ్మా, నేను రాముని అత్యంత ప్రియ భక్తుణ్ణి. నీవు ఈ వనంలో చింతాక్రాంతురాలువై పడి ఉన్నావు. నీ దీన అవస్థను చూసి నేను కృంగిపోతున్నాను, నేను చూడలేకపోతున్నాను. నేను అపురూపమైనటువంటి చంద్రుని వంటి ముఖబింబము కలిగినటువంటి నీవు కలిగిన దానవు నీవు ఈరోజు అనాథల రాక్షసుల మధ్య, రాక్షస కాంతల మధ్య నీవు ఇలా చితికిపోయావు. కనుకనే రాముడు నన్ను ఈ అశోకవనానికి పంపించాడు. లంక మొత్తం వెతికాను, ఎక్కడా కనపడలేదు. అదృష్టవశాత్తు ఆఖరి నా ఈ ప్రయత్నంగా ఈ వనానికి నేను వచ్చాను. అందుకే నేను అదృష్టి అదృష్టవశాత్తు నీవు నాకు దర్శనమిచ్చావు. కనుకనే ఇంకా ఇది సరైనది కాదు. నీకు నా వీపు మీద కూర్చోబెట్టుకొని వెంటనే రాముని దగ్గరకు తీసుకువెళ్తాను అని హనుమంతుడు సీతమ్మతో చెప్పాడు. కానీ సీతమ్మ అందుకు అంగీకారం తెలపలేదు. హనుమ మాటలకు నిరాకరించింది. నేను అన్య పురుషులకు తాకను, ఎవరైనాను కానీ నేను రాముణ్ణి తప్ప ఇంతవరకు ఎవరికి స్పృశించలేదు. ఒకవేళ నువ్వే నాకు తీసుకుని రాముని సన్నిధికి వెళ్ళావనుకో, రాముని యొక్క గౌరవం మర్యాదలు తగ్గిపోతాయి. కనుకనే రాముడు వీరుడు, మహాబలశాలి. ఆ రాముడే వచ్చిన ఆ రాముడు వచ్చినంత వరకు నేను నేను ఇదే వనంలో ఎంతటి కష్టాన్నైనా భరిస్తాను. కానీ నేను మాత్రం నీ వెంట రాను అని నిస్సంకోచంగా చెప్పింది సీతమ్మ. ఆ మాట విన్నటువంటి హనుమ రాముని పైన ఉన్నటువంటి భక్తి, ఆయన పైన ఉన్నటువంటి మమకారం, అభిమానం, ప్రేమ, అనురాగం ఎంతో దీనిని బట్టి మనకు అర్థమవుతుంది అని అనుకున్నాడు. అనుకుని సీతమ్మ ఇంకొక మాట చెప్పింది. అయ్యా, ఎన్నాళ్ళు నేను ఇక్కడున్నా రాముడు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎంత కష్టాన్నైనా భరిస్తాను. నా రాముడు వీరుడని ఈ లోకాలకు తెలియాలి. దుర్మార్గుడైనటువంటి ఆ రావణాసురుణ్ణి వధించి తిరిగి నా రాముడి చెంతకు, వధించిన తర్వాత నా రాముడి చెంతకు రాముడితో పాటు వెళ్తాను. ఇది రావణుణ్ణి వధించి తనను తీసుకుని వెళ్ళడమే రాముని యొక్క గొప్పతనానికి నిదర్శనం అవుతుంది. తన వెంట రావడం సీతకు అంగీకారం కాకపోతే శ్రీరాముడు గుర్తించగల ఏదైనా ఆనవాళ్లకు ఏదైనా గుర్తు తనకు ఇమ్మని అడిగాడు హనుమంతుడు. అమ్మా, సరే, నా వెంట నీవు రాలేకపోతే రా రావడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు నేను నిన్ను చూచాను అన్నటువంటి విషయాన్ని రామునికి ఏదైనా ఒక గుర్తును తీసుకుని వెళ్ళాలి అని అన్నాడు. సీత హనుమంతుల సంభాషణ బట్టి సీత యొక్క సౌశీల్యం ఎంత గొప్పదో, ఆయనకున్నటువంటి సహనం ఎంత గొప్పదో మనకి అర్థమవుతుంది. హనుమంతుడు పరాక్రమవంతుడు. ఒక సమర్థవంతమైనటువంటి పనిని చేసేటప్పుడు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు మనకు తెలుస్తాయి. ఇందులో హనుమంతుడికి ఆమె ఒక ఉంగరాన్ని ఇచ్చి తిరిగి పంపించింది. ఎందుకంటే సీత అయోనిజ జానకి అద్భుతమైనటువంటి సౌశీల్యం కలిగినటువంటిది. అందుకే సీతమ్మ ఈ జగతికి ప్రేరణ, స్ఫూర్తి. ఆమె స్ఫూర్తి మనందరికీ మార్గదర్శకం అవ్వాలి. ఇన్ని కోరికలు ఉన్నప్పటికీ కూడా హనుమంతుడు అవకాశం ఇచ్చినప్పటికీ కూడా సున్నితంగా తిరస్కరించి రాముని యొక్క గొప్పతనాన్ని ఈ లోకాలకి తెలియచెప్పాలని, రాముడు వీరుడని బలవంతుడని తెలియచెప్పడానికి కోసం రామునిలో ఉన్నటువంటి శక్తి ఏంటో సీతమ్మకు తెలిసినటువంటిది కనుక ఈ రావణాసురుణ్ణి వధించి తిరిగి రాముని చెంతకు లేదా రాముని చేయి పట్టుకోవాలని ఆశతోనే ఎంత కష్టాన్నైనా భరించి ఉంది అశోకవనంలో సీతమ్మ. అందుకే రామచరితం సకల సౌఖ్యాలకు ఆధారభూతం. రామ నామము దివ్య స్వరూపము. అందుకే ఒకే మాట, ఒకే భార్య, ఒకే బాణం అని అంటారు. అందుకే అనునిత్యము రాముని చరితం అమోఘం, శ్లాఘనీయం. ఇంకొక మాటతో మళ్ళీ మీ ముందరకు వస్తాను. అంతవరకు సెలవు. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు నన్ను ఈ ఛానల్ని మరికొంచెం ప్రోత్సహించి నన్ను ఫాలో అవుతూ షేర్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తారని నేను నమ్ముతూ ఈ శ్రావణ మాసపు శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.